కూటి నీళ్ళు అంటే వేస్ట్, మళ్ళీ అది కూడా ఖర్చే. ఎట్టా బియ్యం కడుగుతాం, ఆ నీళ్ళైనా పోస్తాం, ఏదో ఒకటి పోస్తాం. అని సామయం. ఏం చేస్తున్నారు పాదులా? బాగా బా- బాగా నీట్గా చేయరా, పెళ్లి కాలేదు కాబట్టి బాగా చేయి, పోవాలా తొందరగా, హనీమూన్ పోవాలా పెళ్లి కాకముందే. అట్టగా ఉంది. ఆ, అదే అదే పాలు, పండ్లు, పూలు అవి కూడా కావాలి. నీట్గా ఉంటాయి కదా కావాలి. ఎప్పుడన్నా స్పీడ్ ఎత్తుకుపోయినా
ఏ మొబైల్ బాగుంటుంది చెప్పు. Next
Vivo, Oppo, iQOO.
Vivo, Oppo.
iQOO.
Cam quality కానీ.
అది ఓపెన్ చూస్తారా?
ఇది డిస్ప్లే పోయినట్టు, టెంపర్ పోయినట్ట?
बोल बा। हाँ बोल। लतीफ आया नहीं गाड़ी में आता है बा, दो बार नहीं।
ऐसे नहीं
बोल बा।
हाँ आता
बट निखिल పద్దెనిమిది యాభై
तू ले तू
ఓకే.
ఆ మనిషికి అర్థం కాదు ఏం మాట్లాడుతుంది. కాదు, మనిషికి డౌట్ వచ్చింది, ఇంకా బాకీ ఏం చెప్తుంది విషయాన్ని.
Same problem. ఏమైనా కోరుకుంటే చెప్పమ్మా, తీరుస్తానా? నేనే రా నేనే రాజభారంలో ఉంటే ఆ కోరికలన్నీ తీర్చేస్తాను. ఏమేం కావాలి ఏం కావాలి అన్ని తెచ్చుకొని పండగ చేసుకుని రాజపాలెంలో లేం కదా. రానా ఐదు భాష.
మంచి వస్తుంది. ఎన్ని గంటలకు వస్తాడు?
దేవో రావాలి ఇంతకు ముందుకి. నైట్ లేట్ అయింది అని అంటున్నాడు.
నేను ఊరు నుంచి వచ్చాను.
గూడూరు అక్కడ లేవా?
బాగా చేస్తాడు అన్ని వర్క్.
ఆ, సూపర్ చేస్తాడు అఖిల్.
అందువల్ల రెండు వారాల నుంచి రావాలంటే నాకు పనులు ఉన్నాయి, పనులు రాలేకపోయాను.
పూజారా కదా గూడూరులోనేనా?
ఉమ్.
కొంచెం లేట్ అయినా నీట్గా చేయిస్తాడు, అదొక్కటే కాన్ఫిడెంట్ మనకి.
చేస్తాడు. అదే నాకు ఏంటంటే ఏమన్నా బాగలేదంటే ఎత్తుకొచ్చేస్తాను మనిషి.
మీ కాడికి.
ఆ, బాగాలేదా, ఇంట్లో ప్రాబ్లం ఉందా, ఎవరన్నా ఏదైనా చాటింగ్ చేస్తున్నారు కానీ ఏదైనా ఆల్మోస్ట్
ఉమ్. గూడూరా గూడూరు పక్కనయ్యా?
గురువులే. గురువులు బాబు స్వామి అంటే ఎవరైనా చెప్పేస్తారు.
ఆహా,
ఏ ఆటో వాళ్ళని అడిగినా మన కాడికి వస్తానే ఉంటాయి వాళ్ళు.
ఓకే.
ఆ, వస్తాయి. వేలు ఎంతసేపు పెట్టాడులే, నేను తెలుసు, బాగా తెలుసు నాకు.
ఉహు. రాలేదు, వస్తే చేసేస్తాడు.
ఆయన జాతకం కూడా అడిగాడు, పిల్లగారు అంగట్లో జాతకాలు కూడా చెప్పించాడు, ఫ్రీగానే చెప్పాను.
ఉహు.
తెలుసు.
జాతకాలు కూడా చెప్తారా?
జాతకాలు చెప్పాడు.
ఏం కావాలి ఇప్పుడు జాతకాలు కంటే మీకు?
ఏం వాళ్ళ పేరు, వయసు, గోత్రం, లేదా పుట్టిన డేటు
ఉమ్.
అంటే డేట్ ప్రకారం చెప్పేస్తాం. లేదు పుట్టిన డేట్ లేదు, వాళ్ళు పెట్టుకున్న పేరు బలాలు ఉంటాయి కదా, రాశి ఫలాల్లో నుంచి స్టార్ట్ చేసుకుంటాం. పదిలో మూడు అంకెలు తీసుకో, ఆ అంకెల ద్వారా వాళ్ళకి అంటే ఇది గణిత శాస్త్రం అంటారు. ప్రశ్న తెలిసిన వాళ్ళు ఏంటంటే
అవునవును. ప్రశ్నలు కూడా చెప్తారా? ప్రశ్నలు కూడా.
గణిత శాస్త్ర అంటారు దీన్ని. ఈ గణిత శాస్త్రం వల్ల పదిలో మూడు అంకెలు ఇచ్చిన వల్ల వాళ్ళ లైఫ్, వాళ్ళకి ఏం జరిగింది, జరగబోయేది ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ బాగుందా,
ఉమ్. రెమెడీస్ కూడా మీరే ఇచ్చేస్తారు? రెమెడీస్ కూడా.
ఏం ఏం ఎట్లా అంటే కొన్ని కొన్ని రావు, కొన్ని వస్తాయి.
అవునా?
మొత్తం రాయడం వస్తుంది కానీ కానీ గతంలో జరిగినటువన్నీ కొన్ని కొన్ని సందర్భాలు వస్తూ ఉంటాయి. అవి వచ్చిన అదే అంతా
ఎట్లా అంటే మీరు శాస్త్రపరంగానేనా లేకపోతే పూజలో కూర్చొని?
పూజలో
ఓకే, అమ్మవారు
అమ్మవారు పూజలో కూర్చొని ఆమె ఒంట్లో బాగాలేదంటే నేను చెప్పాలి,
అంటే ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలా?
ఖచ్చితంగా నా దగ్గరికి రావచ్చు. మామూలుగా కూర్చుంటే ఆమె కానీ వాళ్తే ఆమె చెప్పేస్తుంది, మనం చెప్పాలి.
ఉమ్. దానికి వారాలు ఏమన్నా ఉంటాయా?
బుధవారం
బుధవారం. ఆహా.
అదే అందరూ వచ్చి పోతా ఉంటారు, అందరూ అన్ని ఊరు
హ్మ్.
విధానం అది ఎవరెవరి నమ్మకం వాళ్ళది. ఒక
అదే వాక్‌శుద్ధి గూడా ఉండాలిగా.
కంపల్సరీ అది.
వాక్‌శుద్ధి ఉండాలా, ప్లస్ కొంతమంది నోటి వాక్కు కూడా అనేది కూడా ఉంటది.
నోరు ఈ నెల్లూరులో కూడా శివాజీ నగర్ ఊరు నుంచి వస్తారు నాకు అయ్యప్ప స్వామి గుడి కాడ నుంచి.
హ్మ్.
ఇక్కడ యాదాయపాలెం అక్కడ ఉంది, అందరూ వస్తారు.
ఆ! ఎంట్రన్స్‌లో. హుహు.
అదే అదే
ఒక జాతకానికి ఎంత తీసుకుంటారయ్యా?
నూట ఒక్క రూపాయలు ప్రజలకు
హ్మ్.
రూపాయికి ఎంత ఓ ఏందబ్బా చిదానం
ఒకసారికి చేయకూడదా? ఏడదాకా వచ్చిన్నాడు?
సంవత్సరాలు
టౌన్‌లోనే ఏడో ఉంటాడనుకుంటా. మీ నంబర్ ఒకసారి రాయండి స్వామి ఈడ. గృహప్రవేశాలు గాని,
అయ్యేం లేదు.
కొనుగోలు, అమ్మకాల విషయం మంచి చెడు.
కొనుగోలు గురించి అంత అమ్మించటం కానీ అదేదన్నా
అహా! ఒకవేళ ఏదన్నా ఒక ప్రాపర్టీ కొనాలనుకుంటున్నాము.
నేను ఒక చిన్న విషయం చెప్తాను, ముందుగా చెప్తాను.
హ్మ్.
నేను ఉన్నాను నడిచే నడవడిక నోటు వాకు, నువ్వు ఎక్కడికైనా ఎవరికైనా మంచి చెడు తెచ్చుకున్నాను లేదు, ఏదన్నా నువ్వు కొనాలి కొన్ని విధానం ఉందా లేదా, లేదు కొన్ని ఉంది అది పోవట్లా, దానికి ఎవరన్నా ఏదైనా చేస్తున్నారా,
ఓకే.
మీ కయ్య ఉంది కయ్యలో పండటం లేదు, అంతా నష్టపోతున్నావు, ఆ కయ్యలో ఏమన్నా చేస్తున్నారా అది చూపించాలి.
అవును. హ్మ్.
లేదు నాకు అది అవసరం లేదు స్వామి, దాన్ని పూర్తిగా నాకు పైరు అనేది కానీ తోట అనేది కానీ నాకు బాగుండాలి అది అంటే దాన్ని తిరగదిప్పుకునవచ్చు, లేదా చేసిన చూపించాలంటే దాన్ని చూపించవచ్చు. దానికి చాలా ఖర్చు, చాలా ఖర్చు.
హ్మ్. అదేలే.
అదెంత ఏమంటే స్వామి దాన్ని తిరగొట్టేసి మాకు అంత రిస్క్ వద్దు. లేదు మీ ఇప్పుడు మీ ఆవిడ మీ తమ్ముడు నువ్వు ఉన్నావు, మీ తమ్ముడు ఏంటంటే మీ ఆవిడ కోరినాడు
హ్మ్.
కోరినాడు
దానికి
చేస్తుంది కాదు కోరినాడు. కోరిన తర్వాత ఆ తల్లి నరక వేతన అనేది తల్లితో సమానం, నాకు తేడకు వీడు ఉండకూడదు అని ఆ తల్లి నా దగ్గరికి ఇస్తారు. వాళ్ళ ఫొటోస్ కానీ వాళ్ళ ఏదో ఆనవాళ్ళు ఏదో ఒకటి తీసుకొస్తారు. తీసుకొచ్చింటే వాడిని పక్క దొరికిచ్చేస్తారు.
అంటే పూర్తిగానా?
పూర్తిగాని అంటే ఇట్లా పైకి లేకుండా.
ఎంతవుతది?
అవి చెప్పకూడదులేండి, నేను చెప్తాను తర్వాత. అదే పక్క బిగించేయటమా, లేదా అనారోగ్యం ధర పెట్టమా, లేదా యాక్సిడెంట్ పరంగా ఏ కొన్ని కొన్ని ఉంటాయి సందర్భాలు.
అదే. అదేలే. అదేలే.
అవి అట్లా ఆ తల్లిని సేవ్ చేయటం, ఆ తల్లి తన భర్త తన పిల్లలు క్షేమంగా అన్యోన్యంగా భగవంతుడు ఆశీస్సులతో కూడా తప్పనిసరిగా మిగులుతారు.
ఓకే. ఆరోగ్యంగా అ అన్యోన్యంగా ఉండడం.
అది ఆ సందర్భం అట్లాంటిది.
హుహు.
లేదు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఇప్పుడు ఈ ఎస్కే కాలేజీ ఉన్నది కదా గూడూరు, అక్కడ ఇంచుమించు ఒక ఈ మధ్యన అంటే ఒక పదేళ్ళ కిందట మాట, భైరవ దీపం సినిమా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో బాలకృష్ణ ఒక శాపానికి గురైపోయి కురుపు అయిపోతాడు.
ఆ! తన రూపం మారుతూ అవును.
education ఈ చదువుకునే దాంతో మంచి స్థాయి, మంచి గౌరవం, పేరు కూడా.
హ్మ్.
అట్లా ఉండలేక ఆ అబ్బాయి కాకుండా ఫ్రెండ్లీగా మాట్లాడేది కాకుండా ఓ రోజు ఈ రిపబ్లిక్ డే ఏదో వస్తుంది,
టీచర్ టీచర్స్ డేలు, ఇండిపెండెన్స్ డేలు, వాలంటైన్స్ డేలు.
ఏదో వచ్చింది, ఫంక్షన్ జరిగింది, ఫంక్షన్ చూసుకుంటూ కరెక్ట్గా సర్కిల్లో తిరుగుతూ టౌన్లో
పిల్లోడు.
అబ్బాయికి అప్పుడు కాల్ చెప్పు తీసుకుని కొట్టింది.
అబ్బా!
గతంలో ఇంకొక అబ్బాయికి ఒక చిన్న హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్ అంటే వాడు మంచోడు, చాలా మంచోడు, నాకు నచ్చాడు.
హ్మ్.
వాడు ఇదే మాదిరిగా ప్రేమించి గందరగోళంగా ఉంటే గందరగోళంగా పడుతుంటే చచ్చిపోయేదాకా వచ్చాడు. ఆ పిల్లోడు ఏం చేశాడంటే, నాకు అమ్మాయి కావాల్సిన పలానా వాళ్ళు నెంబర్ ఇచ్చారు, నేను వెతుకుతున్నాను వారం నుంచి, సాయం చేయండి అని అడిగితే చేర్చాను
హ్మ్.
చేర్చాను. అబ్బాయి కాన్ఫిడెంట్గా అమ్మాయి అమ్మాయి పడ్డాడు.
వచ్చాడు. మీ మీ వాక్కు. హ్మ్.
అమ్మాయి వచ్చాడు. ఆ అమ్మాయి పెళ్లి చేసుకునే దాన్ని కూడా నేనే డబ్బులు ఇచ్చి కోదండ స్వామి దేవస్థానంలో పెళ్లి చేశాను.
హ్మ్.
ఈరోజు అబ్బాయి కానిస్టేబుల్ చెన్నైలో.
హ్మ్. పోనీలే.
పాసు పోవాలని ఆ పర్మిషన్ తీసుకుంటాడు ఈ రోజు కూడా. ఇద్దరు మగ పిల్లకాయలు, వీళ్ళు ఇప్పుడు అందరూ ఒకటైపోయారు. ఆ పిల్లోడు ఇచ్చాడు ఈ పిల్లోడికి నెంబరు, వాళ్ళ నాయనంత కరెక్ట్,
అదేలే. నీ సమస్యకి.
నీ సమస్య అదే కరెక్ట్, నాది కూడా ఇట్టే ఉండింది, నేను అడవిలో నీళ్ళ ట్యాంక్ ఇక్కడ ఇద్దరం కలుసుకున్నాము, నా భార్య నాకు దగ్గరైంది అలాని చాలా
హ్మ్. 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 అట్ట కాదు నీకి నైట్ ఏమంటే ఓవర్ డ్యూటీలు చేస్తే ఎలాగో?
అని చెప్పేసి చేసి
హ్మ్. మీ నంబర్ రాయండి. నేను కలుస్తా ఖచ్చితంగా. గూడూరు కోర్టుకు వస్తుంటాం అప్పుడప్పుడు.
నేను ఉన్నాను మామూలుగా.
అవునా? విజయవాడలో కలుస్తారా?
ఇక్కడ దొరకకుండా కూడా ఉంటా. ఆడ ఆరు నెలలు ఉంటా, తర్వాత మూడు నెలలు ఏడు ఉంటా.
ఓకే. ఓకే. కుటుంబం?
ఏడుకొచ్చి కూడా ఇంచుమించు
హ్మ్. నీకి చెప్పు.
సార్ మీరు దీని బదులు డోర్ బదులు బ్యాటరీ మార్పించుకోండి. బాగా దానికి గమ్మేసి అడ్జస్ట్ చేసిస్తాను. ఇది ఆల్రెడీ ఉప్పోయింది. నాలుగు రోజుల తర్వాత అయినా మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ పని చేయండి. నేను ఇది గమ్మేసాను నీట్గా అతికిచ్చి.
నీకేది నచ్చితే అది చెయ్యి.
ఇది వదిలేయమంటారా? ఏది
నీకేది నచ్చితే అది చెయ్యి.
వచ్చాను.
కెమెరా మార్చుకోవాలి సార్. కావాలి, టైం కావాలి నూట యాభై అంటే ఆ మోడల్ కెమెరా టైం పడుతుంది.
అనలే
ఎవరున్నా సార్ టైం పడుతుంది.
సరే అతన్ని కాదు, నేను బాగా పరిచయం కావాలి.
ఎవరు ఎవరు చెప్తున్నా, అదే ఎవరు
అనండి.
రా.
ఇచ్చేనా తింటున్నారా?
హలో, చెప్పు.
చూపిస్తాను కదా.
కూర్చో పాపం.
రమ్మక్కైతే బాగా యాక్టివ్ ఉంది. నన్ను వచ్చి తీసుకెళ్తాను. మళ్ళీ అడుగు ఫస్ట్ వెయిట్ చూడు, వెయిట్ చూసి వేయించిన. వెయిట్ చూసి ఫోర్ ఉంటే వేయించుకుంటాం. ఫోర్ కేజీస్ తక్కువ ఉన్నా సరే వేయించుకున్నాం. మళ్ళీ వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడు వేయించుకున్నాను. నాకు ఫోన్ చేయి, వెయిట్ చూసి. బటన్, పవర్ బటన్ తెచ్చుకో. ఎందుకు ఉన్నాయా?
క్లీన్ చేసి నోట్ లేదు, నోట్ లేదు. క్లీన్ చేసేసారు కంపల్సరీ క్లీన్.